పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశిస్తున్నారు. These are not like the other men. దైవజనులు వీరు మిగతా వారి లాంటి వారు కాదు. మనకు ఒక డిఫరెన్స్ తెలియాలండి మన జీవితంలో. ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దైవజనుడు ఎవరో నీవు గుర్తించగలిగే ఆత్మీయ స్థితి నీకు ఉండాలి. కొంతమంది దైవజనులు ఏంటండి, ఉన్న మామూలు వాళ్ళ కన్నా ఇంకా హీనంగా చూస్తారు దైవజనులని. అటువంటి వారిని దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే దైవజనులు ఘనతకు అర్హులండి. They are supposed to be honoured, they are worthy of honour. వారిని మనం ఘనపరచాలి. ఎందుకంటే మన సంఘాన్ని, మనలను ఆత్మీయ ఆహారంతో వారు పోషిస్తూ ఉన్నారు కనుక దైవజనులను ఘనపరచాలి. అది సంఘముగా మనకు దేవుడిచ్చిన బాధ్యత. ఇక్కడ వీరు పేతురు యోహానులు దేవాలయంలోకి ప్రవేశిస్తూ ఉంటే చూస్తున్నారు. వీళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగానే ఏదో ఒక షెకెలో 2 షెకెల్సో ఎంతో కొంత ఆయన ఆడుకుంటున్న ఆ ప్లేట్లోకి డ్రాప్ చేసి వెళ్ళిపోతారేమో అనే ఎక్స్పెక్టేషన్తో చూస్తూ ఉండగా పేతురు చెప్పిన మాట చూడండి, 6వ వచనం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. He was trying to tell that man, don't expect what you are expecting from others. వేరే వాళ్ళ దగ్గర నుండి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అదే మా నుండి మాత్రం నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యకు. We have something more precious, we have something more valuable. కొన్నిసార్లు దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చి కూడా ఏదో ఆఫీసర్ దగ్గరకో, ఏదో అధికారి దగ్గరకో, ఎవరో పెద్దవాళ్ళ దగ్గరకో వెళ్ళి ఏది ఎక్స్పెక్ట్ చేస్తామో అది మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తూ కూర్చుంటాం. దేవుడు అనుకుంటారు, ఎంత అమాయకులు వీళ్ళు. శ్రీమంతుడైన దేవుడను, సర్వం చేయగలిగిన దేవుడు నా దగ్గరకు వచ్చి ఏదో చిన్న అడ్జస్ట్మెంట్, ఏదో చిన్న ఫేవర్, ఏదో చిన్న మార్పు, ఏదో చిన్న సహాయము, ఏదో ఈ రోజుకు బ్రతుకుని ఈడవడానికి కావలసిన ఊతంలాగా ఏదో చిన్నది కోరుకుంటున్నారే, ఎప్పుడు మారతారయ్యా మీరు? అర్థమవుతుందా?